ఇంట్లో కామధేను విగ్రహం వాస్తు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఆవు మరియు దూడకు హిందూ సాంప్రదాయంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మనము ఆవును కామధేనువుగా ఆరాధిస్తాం. ఆవు మరియు దూడ విగ్రహాన్ని ఆరాధించడం మీ కోరికలన్నింటినీ తీర్చగలదని నమ్ముతున్నారా? కాబట్టి ఇంట్లో కామధేను విగ్రహం ఉంచడం వల్ల చాలా మంచిది. కామధేను దైవిక లక్షణాల తల్లిగా పరిగణించబడుతుంది మరియు భూమి భూదేవిగా, భూదేవతగా చెప్పబడుతుంది. కామధేను విగ్రహం శ్రేయస్సు మరియు ఆప్యాయతలకు చిహ్నంగా, తల్లికి తన బిడ్డ ఉన్న ప్రేమకు ఇది చాలా ముఖ్యమైనది. కామధేను ఆవు బొమ్మ మార్కెట్లో వివిధ లోహాలలో లభిస్తుంది. మెటల్ ప్లేటు ఉన్న పురాతన సున్నపు రాయి కూడా మార్కెట్లో లభిస్తుంది. ఆరాధన కోసం దీన్ని ఎంపిక చేసుకోవడం ఉత్తమం. ఇందులో రాగి లేదా ఇత్తడి పూతతో తయారు చేయబడి ఉంటుంది. ఇది ఇంటి డెకరేషన్ పెంచడంలో కూడా సహాయపడుతుంది. కామధేను విగ్రహంలో వైట్ మెటల్ మరియు సిల్వర్ ఫినిషింగ్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది మీ బడ్జెట్ మరియు మీ ఎంపికను బట్టి కొనుగోలు చేయవచ్చు. చేతితో తయారు చేసిన హస్తకళలను భగవంతుడు మరియు దేవతా ఆధ్యాత్మిక ఆరాధన కోసం ఉపయోగిస్తారు. ఈ కామధేను విగ్రహాన్ని కార్యాలయాల్లో, దుకాణాల్లో, పారిశ్రామిక మరియు వాణిజ్య ప్రదేశంలో ఉంచవచ్చు. మీ ఆదాయంతో పోలిస్తే మీ ఇంటి వ్యయం ఎక్కువగా ఉంటే ఏదైనా సోమవారం ఉదయం 4:30 నుండి సాయంత్రం 6 గంటల మధ్య మీ ఇంటి నైరుతి మూలలో ఉంచండి. ఈ ముహూర్త బ్రహ్మ ముహూర్తం అంటారు. మీరు క్రమం తప్పకుండా గులాబీ నీరు మరియు పాలతో పూజించండి. శుక్రవారాల్లో కూడా ఆరాధన చేయవచ్చు. మీరు మీ ఇంటిలో సుఖంగా లేరని మరియు మీ జీవితంలో మీరు విజయం సాధించలేరని భావిస్తే కామధేను మీ ఇల్లు మరియు కార్యాలయంలో ఉంచండి. కామధేను ఆవు మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. కామధేను ఆవును విజయం మరియు సంపద కోసం ఉపయోగించవచ్చు. విగ్రహాన్ని ఉంచడం వలన మీ ఇంట్లో శాంతిని కలిగిస్తుంది. కామధేను ఆవు మీ వ్యాపారం వృద్ధి కొరకు సహాయపడుతుంది. ఇది విద్యకు చాలా సహాయపడుతుంది. మీ సంతానం ప్రత్యేక విజయాన్ని సాధిస్తారు. ఇంకా ఎన్నో ఎన్నో మంచి ఉపయోగాలు, మంచి లాభాలు చేకూర్చే ఈ కామధేను విగ్రహాన్ని అందరూ ఇళ్లల్లో ఉంచుకుంటే చాలా మంచిది, చాలా ఉపయోగం.